అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల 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 అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ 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 అరుణా శివ అరుణాచల శివ. హాయ్ అండి, నేను మీ Chinni vlogs, మీ చిన్నిని. నేను అరుణాచల శివ గురించి పేపర్ అయిపోగానే మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. నేను లైవ్లో అరుణాచల శివ అని ఇలా రాయడం మొదలుపెట్టగానే, అసలు అరుణాచల శివం తమిళనాడుకి వెళ్తే చాలామందికి మిరాకిల్స్ జరుగుతాయి అని అంటారు కదా. నేను ఈ లైవ్లో ఇది అరుణాచల శివ అని ఇలా రాయడం నేను స్టార్ట్ చేయగానే, ఇప్పుడు ఆఫ్టర్నూన్ అవుతుంది, మా ఇంటి ముందుకి సడన్గా ఒక పూజారి వచ్చారు. అసలు నాకైతే ఇది నిజంగా దేవుడే వచ్చినట్టు నాకైతే అనిపిస్తుంది. అంటే ఈ టైంకి నేను స్టార్ట్ చేయగానే అలా వచ్చేసరికి నాకైతే ఇది మిరాకిల్గానే అనిపిస్తుంది. అందుకే మీరు కూడా అరుణాచల శివని మనసులో స్మరించుకోండి, అంత మంచి జరుగుతుంది. నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.